అందరికీ నమస్కారం మిత్రులారా. ఉదయాన్నే కాఫీ టీ తాగేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామందికి అదొక అలవాటు. అంటే మనం పొద్దున నిద్ర లేవగానే, అంటే ఒక 6 to 8 hours నిద్ర తర్వాత మనం లేస్తాం కాబట్టి బాడీ కాస్త స్లగ్గిష్గా ఉంటుంది. దానికి ఎనర్జీ లెవెల్స్ కావాలి. ఎనర్జీ లెవెల్ కోసము మనము రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం పొద్దున్నే. అందులో చాలామంది కాఫీ టీ తీసుకుంటూ ఉంటారు. హనీ వాటర్ లైమ్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు, కాదనట్లేదు. అలా కాకుండా పొద్దున్నే మనం తీసుకునేటువంటి డైటు కాస్త హెల్దీ డైటు, బ్యాలెన్స్డ్ డైట్ అయితే ఎలా ఉంటుంది? ఆ తాగేటువంటి లిక్విడే మన బాడీకి ఆ రోజు కావాల్సినటువంటి అన్ని రకాల పోషక పదార్థాలను ఇచ్చేది ఉంటే ఎలా ఉంటుంది? మనకు చేసుకోవడానికి ఈజీగా ఉండాలి. ప్లస్ పొద్దున పొద్దున్నే లేవంగానే తినాలంటే ఎవరు తినలేరు, తాగడమే కావాలి. అదొక హెల్దీ డ్రింక్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పేటువంటి డ్రింక్ ప్రతి ఒక్కరూ ఇంట్లో తయారు చేసుకోవచ్చు, ఈజీగా తయారు చేసుకోవచ్చు. తెలిసింది, మీకు తెలిసింది. దీంట్లో మీకు కావాల్సినటువంటి కార్బోహైడ్రేట్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కొంచెం లైట్గా ఫ్యాట్ ఉంటుంది, అలాగే ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. B complex vitamins, vitamin B1, B2, B3, B6 చాలా ఉంటాయి. అలాగే ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఇంకోటి చెప్పనా, ఇంకో విచిత్రం, దీంట్లో ఐరన్తో పాటు ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది. మనం ఇప్పుడు బయట ట్యాబ్లెట్లు తీసుకుంటే ఐరన్ ట్యాబ్లెట్లు వేరే, ఫోలిక్ యాసిడ్, ఇప్పుడు రెండు కొంచెం మిక్స్ చేస్తున్నారు, ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అని. కానీ అవి ఎంతవరకు చెప్పలేం, ఇంకా అది ఎంతవరకు అబ్జర్వ్ అవుతుందో తెలియదు. కానీ ఇది తీసుకుంటే, ఇది ఫుడ్ ఐటమ్, మనం తినే రెగ్యులర్ ఫుడ్ ఐటమ్ కాబట్టి ఈ ఐరన్ ఫోలిక్ యాసిడ్ అనేది రెండు ఉంటాయి దీంట్లో. అంటే పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఈ రక్తహీనతతో సఫర్ అయ్యే వాళ్ళు కానీ, పీసీఓడి ప్రాబ్లంతో కానీ, ఫైబ్రాయిడ్ యూట్రస్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు ధైర్యంగా దీన్ని వాడచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అన్నిటికన్నా ముఖ్యం, దీంట్లో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. కాల్షియం తీసుకోవడం వల్ల మీ బోన్స్ అనేటివి గట్టిపడతాయి, ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ముందు నుంచి రెగ్యులర్గా వాడారు అంటే మీకు ఈ back pain, neck pain, knee pain అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మీ మజిల్ కంట్రాక్షన్ కావాల్సినటువంటి, మజిల్ కంట్రాక్షన్ రిలాక్సేషన్ కావాల్సినటువంటి కాల్షియం దీంట్లో సఫిషియెంట్గా దొరుకుతుంది. అలాగే దీంట్లో ఉండేటువంటి మైక్రోన్యూట్రియంట్స్ మెగ్నీషియము, జింకు, సెలీనియం ఇటువంటివి కూడా చాలా ఎక్కువ ఉంటాయి దీంట్లో. దీన్ని వాడడం వల్ల మైక్రోన్యూట్రియంట్స్ తీసుకుంటే మీ బాడీ లోపల ఉండేటువంటి ఈ మెటబాలిజమ్స్ అంటే ఫుడ్ తినేటప్పుడు కావాల్సిన డైజెషన్ కానీ, అసిమిలేషన్ కానీ, అబ్జార్ప్షన్ కానీ, కొన్ని కొన్ని న్యూట్రియంట్స్ మీరు ఫుడ్లో తీసుకుంటారు. తీసుకున్నటువంటి ఫుడ్లో ఉన్నటువంటి ఆ న్యూట్రియంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా అబ్జర్వ్ కావాలి అంటే ఈ మైక్రోన్యూట్రియంట్స్ కావాలి. మీ లివర్ని ఎప్పుడు యాక్టివ్గా ఉంచి మన బాడీలో వచ్చేటువంటి ఏ ప్రాబ్లంకైనా సరే మెడిసిన్ తయారు కావాలంటే ఈ మైక్రోన్యూట్రియంట్స్ కావాలి. మీ బాడీలో విటమిన్ డి ప్రాపర్గా తయారు చేసుకోవాలంటే, మీ బాడీ తయారు చేసుకుంటుంది ఎండలో కూర్చుంటే, కానీ విటమిన్ డి కావాలంటే మైక్రోన్యూట్రియంట్స్ కావాలి. ఇంకోటి చెప్పనా, దీంట్లో విటమిన్ ఈ కూడా ఉంటుంది. మీ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ఈ నాగడాలు, తిమ్మిర్లెక్కడాలు ఇటువంటి న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఎప్పుడూ రావు. ముందు నుంచి రెగ్యులర్గా వాడుతుంటే, ఒక మిడిల్ ఏజ్ నుంచి అట్లీస్ట్ 30-40 ఇయర్స్ నుంచి వాడుతుంటే మీకు ఈ పార్కిన్సన్స్ ప్రాబ్లం ఇటువంటి రాకుండా ఉంటాయి. డిమెన్షియా అంటారు, మర్చిపోతూ ఉంటారు, అటువంటివి రాకుండా ఉంటాయి. ఆల్జైమర్స్ డిసీజ్ ఇటువంటివి ఎప్పుడూ రావు. దీంట్లో విటమిన్ సి కూడా ఉంది. విటమిన్ సి తీసుకుంటే మీకు రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, నేను చెప్పక్కర్లేదు దాని గురించి. ఇమ్యూనిటీ లెవెల్స్ బాగుంటాయి. మీ బాడీలో ఉన్నటువంటి కార్టిలేజెస్, టిష్యూస్ అనేటివి హెల్దీగా ఉంటాయి. ఎక్కడైనా సరే బాడీలో ఏదైనా డ్యామేజ్ అవుతుంది, దాన్ని రిపేర్ చేసే కెపాసిటీ విటమిన్ సికి ఉంటుంది. ఇన్ని ఉన్నాయి దీంట్లో. అదేందో తెలుసుకోవాలని ఉంది కదా మీకు, ఏదో చెప్పారు. దాన్ని ఫ్యాన్ కింద నీడన ఆరబెట్టండి. నీడన ఆరబెట్టి పూర్తిగా డ్రై కావాలి. అది ఒకరోజు పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. డ్రై అయిపోయిన తర్వాత దాన్ని పౌడర్ చేసి మీ దగ్గర బాటిల్లో పెట్టేసుకోండి, చాలా అంతే. ఈ స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్ రెడీ అయిపోతుంది. కావాలండి, ఇంతకన్నా మంచి ఫుడ్ ఏం దొరుకుతుంది మీకు చెప్పండి? కొంచెం తయారు చేసుకోవడం, స్టవ్ మీద పెట్టి చేసుకోవడం అనేది ఒక 10-15 నిమిషాల టైం, కానీ ఇది తీసుకుంటే డైజెషన్ ఉండదు, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా తినాల్సిన అవసరం లేదు మీకు. The best. పొద్దున్న లేవంగానే మీకు కావాల్సిన లిక్విడ్ దొరుకుతుంది, మీ బాడీకి కావాల్సిన బ్రేక్ఫాస్ట్ దొరుకుతుంది. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి కదా. బాగుంది కదా, చేసుకోండి, కొంచెం చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు ఎంజాయ్ కూడా చేస్తారు బాగా. చక్కెర మాత్రం అటువంటివి వాడొద్దు, అందరూ వాడచ్చు, డయాబెటీస్ వాళ్ళు వాడవచ్చు, బీపీ వాళ్ళు వాడవచ్చు, ప్రతి ఒక్కరూ దీన్ని వాడుకోవచ్చు, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలను తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్యకి ఎటువంటి చికిత్సా విధానాలతో మనం క్యూర్ చేస్తాం కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.